యా, ప్రజాసేవ చేయటం అనేది ఒక రాజకీయంతో కాదు, జనరల్గా ఎక్కడి నుంచైనా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మేము పోలీసులో ఉండి కూడా మేము ఎప్పుడు కూడా మేము సర్వీస్ చేస్తామని మాట్లాడతాం. ప్రజలకు చేసే సర్వీసు. రాజకీయాల్లో రావాలి అనేది నా వ్యక్తిగత ఇంట్రెస్ట్. అయితే ఇప్పుడు యూనిఫామ్ వేసుకొని నేను డ్యూటీ చేస్తాను కాబట్టి నేను రాజకీయాల గురించి మాట్లాడకూడదు, కానీ ప్రయత్నం చేస్తున్నా. నాకు లాస్ట్ ఇయర్ ఏప్రిల్కు నా రిటైర్మెంట్ ఏజ్ అయిపోయింది వాస్తవంగా. నిజంగా కనుక ఆ మూడు సంవత్సరాలు పెంచి ఉండకపోతే ఇవాళ రిటైర్డ్ ఎస్పీగా మీ ముందు ఉంటుండే. కానీ ఇప్పుడు ఎస్పీగా ఉన్నా అంటే ఓ త్రీ ఇయర్స్ పెరిగినాయి. అయితే ఆ పెరిగిన మూడు సంవత్సరాలు నాకు అవసరం లేదని చెప్పని నేను లాస్ట్ ఇయరే వాలంటీర్ రిటైర్మెంట్కు అప్లై చేసిన. సరే, నాకు రిజెక్ట్ అయింది, అప్లికేషన్ కాలేదు. నేను మళ్ళీ కూడా అప్లై చేసిన. ఇక నాకు దీంట్లో చాలు, అప్పటికి యాభై ఏడు సంవత్సరాలు అంటే థర్టీ ఫోర్ ఇయర్స్ పైనే చేసినాం సర్వీసు, చాలా అనిపించింది. ఇప్పుడు మొన్న జనవరికి థర్టీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయినాయి. ఇక వదిలేస్తే బయటికి వచ్చి కాకి నుంచి ఖద్దరేసుకుందామని కోరిక ఉన్నది. మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ <laughs> ఇంతగా ఆదరించిన మహబూబాద్ ఉండనే ఉన్నది. చూద్దాం. నేను అనుకోవటం అయితే నా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీ అనుకుంటున్నా. అంటే జనరల్గా నా యొక్క అభిప్రాయం ఏంటంటే, ఆకాశమంత కృషి చేసిన అనంతమైన అర్హత ఉన్న ఆవగింజంత అదృష్టం అయితే ఉండాలి. ఈ ఆవగింజంత అదృష్టం లేదనుకోండి, మనం ఎన్ని చేసినా మనకి ఎన్ని ఉన్నా వేస్ట్, అవి వెలుగులోకి రావు. ఓకే, సరే, అది కనుక సక్సెస్ అయితే చూద్దాం. ఇప్పుడైతే అనుకుంటున్నాం కదా, యూనిఫామ్లో ఉన్నంత వరకు యూనిఫామ్ పని చేయాలి, యూనిఫామ్ తీసేసినాక వేరే పని చేయాలి.
టికెట్ రాకపోతే స్వతంత్రంగా.
మనకంత సినిమా లేదు, స్వతంత్రంగా చేయాలి అట్లా అని లేదు. సర్వీస్ అయితే కంటిన్యూ ఉంటుంది డెఫినెట్గా. సర్వీసెస్ అయితే చేస్తూనే ఉంటాం, అది ఏదో రూపంలో ప్రజల దగ్గరనే ఉంటాం, ప్రజలకు సహకరిస్తూనే ఉంటారు, ప్రజలకు సేవ చేస్తూనే ఉంటాం.